ఒక్కడే వచ్చి అంతమందిని కొట్టి వెళ్ళాడంటే వాడి గ్యాంగ్లో అంత పోటుగాడు ఎవడరా? అంత సీన్ ఎవడికి ఉంది?
నాకు అదే అర్థం కావట్లేదు. ఆ నర్సింగ్ గాడేమో స్పాట్కి రాలేదంటున్నాడు.
ఎవడైనా కొత్తవాడు చేరడంటావా?
నాకు తెలిసి ఎవరు
బిహారీ, నీకు ఒక కత్తిలంటే వాడిని అప్పగిస్తా. బాబే,
అర్థమైంది, నేను చూసుకుంటా.
నువ్వు కాదు, ఆ సీనుగాడిని పిలవండి.
రేయ్ సీనుని పిలవండి. సీను,
కొంప తీసి నన్ను పంపిస్తావేమో అనుకున్నాను బావా.
సూర్యపం గేదేదో.
Man, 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 here he comes like a master. Bang, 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 your guns never matter. Dawn is what the world we know him now. Watch the man who's gonna rule your town. Go! He's one in the million blaster. No, never will you ever get over his shadow. When your world goes off the way, oh my God, he's about to break.
అదిగో మా షేర్, ఇక నీ పని అయిపోయినట్టే బిహారీ. సీను, ఆ నర్సింగ్ మనిషి ఎవడు దారుణంగా కొట్టాడంట, వాడెవడో కనుక్కొని వీడి మ్యాటర్ సెటిల్ చేయి.
కొట్టింది ఎవడో? ఎవడు నిన్ను కొట్టింది? ఎవడు నిన్ను కొట్టింది?
నిన్ను కొట్టున్నాడు ఎలా ఉంటాడు చెప్పడానికి భయపడితే ఎలా?
ఇలా సైలెంట్గా ఉంటే పని ఎలా చేస్తాం?
బిహారీ బిహారీ, సగం చెప్పి పారిపోతావేంటి? అరే బాబీగా, నీకు ఇలాంటి మెంటల్ కేసులు తప్పితే సరైనవాడు దొరకడా?
బా బా, ఆ డబ్బులు మర్చిపోయి వెళ్ళిపోతున్నాడు బా. పాపం ఇచ్చి రమ్మంటావా?
వెళ్ళి మీ టీవీ సీరియల్ అక్కకి ఇచ్చిరా, నీ తౌడు ఖర్చులకి పనికొస్తుంది. గేదేదో.
రేయ్, ఈ సిటీలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేనే ఉంటా. ఏ తలుపు తట్టినా నేనే తీస్తా. బెటర్ ఏంటంటే సిటీ వదిలి పారిపో. రేపు పొద్దున 10 గంటలకల్లా బీహార్లోని ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తా, నువ్వే ఎత్తాలి. జల్లికల్.
ఇంతకీ వచ్చేది ఎవరన్నా?
దుగ్గల్ సాబ్ మనిషి అంటరా. ఆడు దుగ్గల్ సాబ్ కొడుకు కలిసి వస్తున్నారు.
దుగ్గల సాబ్ మనిషి ఎవరు?
తెలీదు, పెళ్లి ఏర్పాట్లు చూసుకోవడానికి వస్తున్నారంట. దుగ్గల్ సాబ్ పెళ్ళానికంటే ఆడినే ఎక్కువ నమ్ముతాడంట. అడుగురా బాబు.
ఆ ముందు అద్దాలోడు ఎవడన్నా?
ఆడే దుగ్గల్ సాబ్ మనిషి అనుకుంటా.
సార్.
విశ్వాస్, చేరిపోయావా?
ఎస్కలేటర్ మీద ఉన్నాను సార్. లాస్ట్ స్టెప్ దిగుతున్నాను సార్. సార్ దగ్గరలోనే టాయిలెట్ ఉంది సార్. ఇందాకటి నుంచి ఆపుకుంటున్నాను. మీరు పర్మిషన్ ఇస్తే ఒకసారి వెళ్ళొస్తాను సార్.
ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
మీరే
I'm టాంపర్ రాజు, నర్సింగ్ అన్న రైట్ హ్యాండ్.
స్నానం చేయలేదు కదూ?
మీకు ఎలా తెలుసు?
విశ్వాస్ కుక్క లాంటి మనిషిని స్మెల్ చూసి పట్టేస్తా.
నిప్పు లాంటి మనిషి విన్నాం, ఉక్కు లాంటి మనిషి విన్నాం, ఈ కుక్క లాంటి మనిషి ఏంటి సార్?
విశ్వాస్ నా పేరైతే నమ్మకం నా క్యారెక్టర్. కమాన్ ఫాలో రండి సార్.
నమస్తే బాయ్ సాబ్.
పెళ్లి కొడుకు బాగా ముదురులా ఉన్నాడేంట్రా?
పెళ్లి కొడుకు ఈయన కాదే. అరే నువ్వు ఎవరికంటానికి దీపక్, ఇక తిప్పించాలు, దినమంతా తిప్పుతావా ఏం? నడువు లోపలికి రండి బాయ్ సాబ్.
ఏంటి సార్ మీ దగ్గర అంతా మనుషులే ఉన్నారు, కుక్కలు ఉండవా?
అన్నకి మేము కూడా కుక్కలు లాంటి వాళ్ళమే కదా సార్.
నేను చెప్పేది ఫేస్ గురించి కాదు, బుద్ధి గురించి.
మా
అన్నయ్య.
నా చెల్లెలు Priyamma.
I'm Praveen.
Hi, I'm Priya.
Hi.
జర్మనీలో ఇంగ్లీష్ చదివింది.
అన్నయ్య, నేను చదివింది సైకాలజీ.
అది కూడా ఇంగ్లీష్లోనే కదమ్మా చదివింది. అచ్చా, ఈ బైసాబ్ విశ్వాస్ దుగ్గల్ సాబ్కి
కుక్కలాంటి మనిషిని దేనైనా సరే స్మెల్ చూసి పట్టేస్తా.
ప్రియమ్మ, బాబుకి ఇంగ్లీష్లో మన ఇల్లంతా చూపెట్టు.
Please come.
Oh oh 1 minute.
ఏం జరుగుతుంది అక్కడ?
ఇప్పుడే ఇంటికి బెంజ్ కార్లో వచ్చాం సార్. ఇక్కడ అందరూ నన్ను పెళ్లి కొడుకు అనుకుంటున్నారు సార్. బై మిస్టేక్ హార్ట్ కూడా ఇవ్వబోయారు సార్. సిగ్గుతో చచ్చిపోయారు సార్.
ఎందుకు ఈ సోదంతా? నువ్వు వెళ్ళిన పని గురించి చెప్పు.
నర్సింగ్ జిల్లా చాలా లవ్లీగా ఉంది సార్. అమ్మాయికి చాలా మంది లవర్స్ ఉండే అవకాశం కూడా ఉంది సార్. వచ్చావే నువ్వు వచ్చాయి. ఓ ఇండియా వచ్చేస్తాను తెగదైపోతున్నావు. ఇక్కడ ఎండలకి 2 రోజుల్లో చచ్చి ఊరుకుంటావు.
What nonsense!
అదిగా సార్, మధ్యలో ఎవరో ఒకతను వచ్చాడు. అతనికి మ్యాటర్ తెలియకుండా ఉండటం కోసం మాట మార్చా.
ఏయ్ సినో, నా ఇంట్లో నా మనిషి మీద చేపెడతావు బే?
నేను మీ మనిషిని కాదా బాస్? అక్కడ 40 మంది మధ్యలో నన్ను వదిలేసి వచ్చేసాడు.
ఆ నేను దాంట్లో ఏలు పెడితే ఎవడేం చేస్తాడురా?
అక్కడ మీ చెల్లెలు ఉంటే ఇలాగే వదిలేసి వస్తారా బాస్?
పానం తీసేస్తా.
నేను చేసింది అదే, ఇంకా ప్రాణాలతో ఉన్నాడు.
అంటే అన్నమాట కంటే ఆ దిక్కులు ఎందుకు అయిపోయింది నీకు? ఏనా ఓ మన్నో,
చెల్లెలని చెప్పిండు కదరా. రేయ్ సిను, నువ్వు మొగోనిరా.
మొన్న కూడా ఇదే మాట అన్నావు. అంటే సీనుగాడేమో కూడా మేము కాదా?
ఏయ్, పోసే ప్రతి ఒక్కడు మొగోడు కాదు, ఉచ్చ పోయించటోడు మొగోడు. ఈడు మొగోడురా.
Thank you boss, నన్ను నమ్మినందుకు, అర్థం చేసుకున్నందుకు. అయినా ఏంటి బాస్ వీడు ఎక్కడ దొరికాడు మీకు? ప్రతిదానికి పితురులు చెప్తుంటాడు. పులిహార్ రాజా, డాన్ సీనుగాడి పంచ్ పవర్ 100%.
అదే వాయిస్, అదే వాయిస్, అదే అదే వాడే వాడే, అదే వాయిస్. రై, ఎవడ్రా ఇప్పుడు ఇక్కడ మాట్లాడింది?
ఏమైంది బాబు?
అది డాన్సింగ్ గాడి వాయిసే. పబ్బులో వాడిని సరిగ్గా చూడకపోయినా వాయిస్ ఇంకా గుర్తుంది. నువ్వా మాట్లాడింది?
సార్, లోపలేదో గొడవ జరుగుతున్నట్టుంది. మరికొన్ని అప్డేట్స్తో మళ్ళీ ఫోన్ చేస్తా.
ఓకే, అయితే నువ్వేనా మాట్లాడింది? నేను కాదు సార్. ఎవడు? రే, నువ్వేనా మాట్లాడింది? నేను కాదు. రే, నువ్వే కదా మాట్లాడింది? నువ్వే కదా మాట్లాడింది? చెప్పరా.
అరే వీడు మాట్లాడనీకి ఛాన్సే లేదు, పాపం మూగోడు.
మూగోడా?
మూగోడా?
కానీ ఇప్పుడు విన్నా గొంతు.
వాడు కొట్టిన దెబ్బలకి బిత్తరపోయి ఎవడు మాట్లాడినా వాడే అనుకుంటున్నారు.
దెబ్బలైతే మర్చిపోయాడు కానీ ఆవాజ్ అయితే గుర్తుపెట్టుకోండి బాబు గ్రేట్. అయినా గా డాన్సింగ్ గాడు చచ్చి సాన్ రోజులాయ్. అరే రే సీన్గా టెంపరీగా జరసేపు చచ్చిపోరా బాయ్.
ఏ, ఇతనెందుకు అంత ఆవేశపడుతున్నాడు?
అంటే గా డాన్స్ సీన్ గాడు మాచిరాజు గాని చేతిలో చచ్చుడేంది, మన చేతిలో చావాలని ఎక్కువ ఫీల్ అయిపోతుండు. అవు బాబు, నువ్వు గోవా ఎప్పుడు పోతున్నావు?
అదే వాయిస్. టుడే ఈవినింగ్ 1 వీక్లో వచ్చేస్తాను. అదే వాయిస్.
అరే వీడు నిజంగా మూగోడని అంటావా?
నీ మీదొట్టు.
ఓకే.
రే డాంబర్, విశ్వాస్ గారికి మన రూమ్ చూపెట్టుపో.
అన్నా
నేను ఇక్కడ ఉండను, గెస్ట్ హౌస్లో ఉంటాను. నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి కదా.
అట్లా కూడా నీకు ఈడు ఉపయోగపడతాడు, తీసుకోపో.
అయినా కదా.
ఏం
నల్లగా ఉన్నాడు, ఆయన తీసుకెళ్తా. తెల్లగా ఉన్నాడు.
అరే ఈడు మూగోడవా, చదవనీకి రాదు, రాయనీకి రాదు, నీకు దేనికి ఉపయోగపడడు.
అందుకే వీడు నాకు కావాలి. వీడిని ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు. రై కమా.
బెబ్బే ఈడేమ్రా అక్కాయి కంపెనీ లేకుండు. అరే డాంబర్ జర్ర ఇక్కడ రారా.
అన్నా
ప్రవీణ్ బాబు వస్తుండని ఎరుకుండి కూడా డాన్సింగ్ కానీ ఈడ పెడతావు బే. ఆడు హుషారుగాడు కాబట్టి మేనేజ్ చేసిండు మూగోని లెక్క.
ఓహో, వాడు మాట్లాడితే నీకు వినపడుతుంది అనమాట. Okay okay. అవును, నువ్వు ఫోన్ చేయాలంటే ఎలా రా? ఏంట్రా? ఓహో, ఆపేరా ఆపే. నీ పనే బాగుందిరా. అవుట్ గోయింగ్ అవసరం ఉండదు, ఇన్కమింగ్ రెస్పాన్స్ ఉండదు. నవ్వకరా రే, నువ్వు నవ్వకరా. దా కూర్చో. పర్లేదు కూర్చోరా, కూర్చో కూర్చోరా. రే, మీ అమ్మాయి గారికి బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు? బ్యా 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 అంటే లేరనే? నువ్వు చెప్పననే లేరా? రే నిజం చెప్పరా. అమ్మాయి ఓ నిప్పు ముట్టుకుంటే కాలిపోద్దా, కానీ పప్పు ఏం కాదు. రే నీలాంటి వాళ్ళ చేతనే కదరా, నీ తాత లాంటి వాళ్ళ చేత కూడా నిజం చెప్పించే మందు నా దగ్గర ఉందిరా. మందు అంటే అది కాదురా, ఇదిగో. Yeah, take it.
పగిలిపోద్ది. ఇప్పుడు చెప్పరా, లవరున్నాడా? మరి నిప్పు పట్టుకుంటే కాలిపోద్ది అని అలాంటి మాటలు మాట్లాడావు. అబ్బా, నీ దగ్గర చాలా జిఫ్టీలు ఉన్నాయిరా. ఎన్ని రోజుల నుంచి లవర్ను మెయింటైన్ చేస్తుందిరా? అదేంట్రా అలా అయిపోయావు? హలో, ఎన్ని రోజుల నుంచి లవర్? అర్థమైందిరా. ఓకే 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 ఓకే, చాలా రోజుల నుంచి మెయింటైన్ చేస్తుందంటావు. ఎక్కడ కలుస్తుందిరా? ఎక్కడ కలుస్తుందిరా? ప్రతిదానికి అలా బిగుసిపోతావేంట్రా? ఎక్కడ కలుస్తుందిరా? అరే డాన్స్ ఏంటి? డాన్స్ ఏంట్రా? ఓహో, అర్థమైంది, పబ్లో కలుస్తుంది అన్నమాట. Very good. ఏ పబ్బురా? ఏ పబ్బులో కలుస్తుందంటే బ్యాబే అంటావేంట్రా? అరే ఏ పబ్బులో కలుస్తుందంటే టచ్లో కలుస్తుందా? ఓ సూపర్, కూర్చో. వెరీ గుడ్, వెరీ గుడ్ రా. ఓ పని చేయరా, ఇది నీ దగ్గర ఉంచుకో. పోరా పోరా డుఫా. ఏంట్రా ఏమంటున్నావు? ఊహ ఊహించలేకపోయావా? నేనంతేరా, ఎవరి ఊహలకి అందను. That is Vishwas. నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను రా. ఓ పని చేయరా, నేను ఇచ్చిన 100 రూపాయలతో ఏం కొనుక్కోవాలో ప్లాన్ చేసుకుంటూ ఉండు. ఓకే?
పబ్బుకొచ్చే నిన్ను చూడాలని ఉంది. నేను నన్ను మేనేజ్ చేసుకుని వస్తాను కదా. Chill baby.
Touch. నువ్వెక్కడికి రా? నువ్వు వచ్చేం చేస్తావు? చూస్తావా? రేయ్, నువ్వు పసివాడివిరా. ఏదన్నా చూసినా చేసినా చాలా గట్టిగా చేయాలరా. నువ్వు ఇంట్లోనే ఉండు, నేను వెళ్ళొస్తాను. ఏయ్ ఏయ్, రే నువ్వు ఉండరా, ఇంట్లో ఉండు.
హే, మేనస్ లేదా?
ఓ సారీ, పేరుకే టచ్, ఎవరిని టచ్ చేయకూడదు. ఇది ఇక్కడికి వచ్చిందంటే డెఫినెట్గా దాని బాయ్ ఫ్రెండ్ ఇక్కడే ఉండుంటాడు.
వీడు ఇక్కడున్నాడా? చెప్తా చెప్తా.
హాయ్.
ఎవడీడు? అమ్మా,
నువ్వేంటి ఎంత కూల్గా ఉన్నావు?
నేను ఎప్పుడూ అంతే.
మా అన్నయ్య అవతల నా పెళ్ళేర్పాట్లు చేసేస్తున్నాడు.
నీ టెన్షన్ పోకూడదు అని ఈ పబ్బుకు రమ్మంది. నువ్వే కంగారు పడకు, అంతా నేను చూసుకుంటాను. Okay, drink
Coke.
I'll get for you.
ఏంట్రా ఇక్కడికెలా వచ్చావురా? ఈ డ్రెస్ ఏంట్రా? ఎక్కడ కొట్టుకొచ్చావురా?
Who the hell are you?
నువ్వు మాట్లాడతావా?
మాట్లాడటం నాకు తెలుగులో పచ్చి బూతులు కూడా వచ్చు. You want me to start?
అంటే నీలాంటోడు ఇంకొకడున్నాడు.
ఈ చుట్టుపక్కల ఎక్కడ కనిపించుకో.
డిస్టెన్స్ ఎంత సార్?
డిస్టెన్స్ అవి ఇవి అడక్కరోయ్, డిక్కి పగిలిపోద్ది.
వీడు వాడా ఇంకొకడా? ఫోన్ చేస్తే బెటర్.